Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ మన వీడియోలో మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా, సింపుల్గా, టేస్టీగా లంచ్ బాక్స్ కోసము 3 రకాల రైస్ ఐటమ్స్ ఎలా చేయాలో చూద్దాము. ఈ మూడు కూడా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. పొద్దునే హడావుడిగా ఉన్నప్పుడు అన్ని రకాలు చేసుకోవడానికి టైం లేనప్పుడు ఇది సింపుల్గా చేసేసుకోవచ్చు. పైగా ఈ మూడు కూడా వన్ పాట్ రెసిపీస్. నేను ఇప్పుడు వీటిని ఇన్స్టెంట్ పాట్లో చేశాను, కానీ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. మూడు ఏంటి అనుకుంటున్నారా? ఒకటి masala rice, aloo bath and tomato rice. ఈ మూడు అందరూ ఇష్టపడతారు కదా, మరి ఎలా చేయాలో చూద్దామా ఇప్పుడు. ఈ మూడు కూడా నేను చేసే సింపుల్ స్టైల్. ముందుగా మసాలా రైస్ తోటి మొదలు పెడదాము. దీనికోసం మనకి కావాల్సినంత బాస్మతి రైస్ తీసుకుని 2 సార్లు శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టాలి. నేను ఇక్కడ ఈ కప్పుతోటి 2 కప్పులు బియ్యం తీసుకున్నాను. ఇంకా ఈ రైస్కి కావాల్సిన మిగిలిన సామాన్లు గరం మసాలా, దానికోసము జీలకర్ర, లవంగం, దాల్చిన చెక్క, ఏలకాయ, బిర్యానీ ఆకు, ఒక అనాస పువ్వు తీసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయని 4 పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. నేను ఇప్పుడు ఈ రైస్ ఇన్స్టెంట్ పాట్లో చేస్తున్నాను. అందులో కొంచెం నూనె వేసి సాటే మోడ్లో పెట్టి ఆన్ చేసుకోవాలి. లేదంటే కుక్కర్లో ఇదే ప్రాసెస్, కుక్కర్లో నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా మనం తీసుకున్న గరం మసాలా వేసి వేయించాలి. అలాగే ఇష్టం ఉన్న వాళ్ళు కొన్ని జీడిపప్పులు వేసుకోవాలి. వేసిన తర్వాత కలుపుతూ కమ్మని వాసన వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేయాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలపాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసి కలపాలి. ఇది ఇన్స్టంట్ పాట్లో చేస్తున్నాం కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మనం లో ఫ్లేమ్ పెట్టుకోవడానికి ఉండదు. అదే కుక్కర్లో అయితే స్టవ్ మనం కొంచెం ఫ్లేమ్ తగ్గించుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద వేసి కలపాలి. ఇష్టం ఉన్న వాళ్ళు ఇప్పుడు సన్నగా తరిగిన పుదీనా కూడా వేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది ఈ పద్ధతిలో బగారా రైస్ చేస్తారో తెలియచేయండి. అంతేకాకుండా వేరే రెసిపీస్ ఏమన్నా ఉంటే కూడా చెప్పండి, నేను ఒకసారి ట్రై చేస్తాను. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయి. నేను ఇప్పుడు ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా రుచి కోసం నెయ్యి వేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం వేయాలి. బియ్యం వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు బియ్యం బాగా కలిసేలాగా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం సాటే మోడ్లో పెట్టుకున్నాం కదా, అది ఇంకా ఒకవేళ టైం ఉంటే సాటే మోడ్ ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసిన తర్వాత బియ్యానికి సరిపడా నీళ్లు పోయాలి. మనం ఇక్కడ వాడింది బాస్మతి రైస్ కదా, పొడి పొడిగా కావాలంటే ఒక కప్పు బియ్యానికి 1.5 నీళ్లు పోయాలి. లేదు కొంచెం మెత్తగా కావాలి అంటే 2 కప్పులు నీళ్లు పోయాలి.
నీళ్ళు పోసిన తర్వాత మొత్తం నీళ్ళల్లో బియ్యం కలిసేలాగా బాగా కలపాలి. అలాగే ఒకసారి ఉప్పు కూడా చెక్ చేసుకోవాలి, సరిపోయిందా లేదా అన్నది. సరిపోయింది అన్నీ చూసుకున్న తర్వాత మూత పెట్టేసి 3 నిమిషాలు ప్రెషర్ కుక్ మోడ్లో ఉడికించుకోవాలి. తర్వాత ఆటోమేటిక్గా అదంతట అదే ఆగిపోతుంది. అదే కుక్కర్లో అయితే ఒక్క విజిల్ రానిచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని ఒక్క విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇన్స్టెంట్ పాట్ ఉడికిన తర్వాత ఆటోమేటిక్గా ఆగిపోతుందని చెప్పాను కదా, ఆగిపోయి కూడా హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది. ఒకసారి మూత తీసి చూద్దాం. ఇప్పుడు బస్ చూస్తుంటే నేను నోరు ఊరుతోంది కదా, ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ రైస్ని ఒకసారి పైకి కిందకి కలియబెట్టాలి. అంతేనండి, వేడివేడిగా మనం ఇందాక చేసుకున్న క్యాప్సికమ్ సాలన్ తోటి సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీరు ఒకసారి ట్రై చేస్తే పిల్లలందరూ ఇష్టంగా తినే బంగాళదుంపతోటి బాత్ ఎలా చేయాలో చూద్దాము. దీనిని మన ఇంట్లో రెగ్యులర్గా ఉండే వస్తువులతోని ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. తర్వాత లవంగం, దాల్చిన చెక్క, ఏలక్కి ఇలాంటి మసాలాలు రెడీ పెట్టుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర, అల్లం, పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి కలిపి ముద్ద చేసుకోవాలి. అలాగే 2 బంగాళదుంపలు తీసుకుని మీడియం సైజు ముక్కల కింద తరిగి పెట్టుకోవాలి. కావాలి అనుకుంటే పచ్చి బఠానీలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇన్స్టెంట్ పాట్ని ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసి సాటే మోడ్లో 25 నిమిషాలు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూను నెయ్యి కానీ నూనె కానీ వేసి వేడి చేయాలి. నేను ఇక్కడ నెయ్యి వేశాను. నెయ్యి కొంచెం వేడెక్కి కరిగిన తర్వాత మనం రెడీ పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. బిర్యానీ ఆకు, లవంగం, దాల్చిన ఇవన్నీ పెట్టుకున్నాం కదా, అవన్నీ వేయాలి. ఈ మసాలాలన్నీ కూడా మన ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. మనం తినే ఘాటును బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇవన్నీ ఒక నిమిషం వేగిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న బంగాళదుంప ముక్కలు, పచ్చి బఠానీలు వేసి 2-3 నిమిషాల సేపు వేయించాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేయాలి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది ఈ పద్ధతిలో చేస్తారు తెలియచేయండి. అలాగే వేరే పద్ధతి ఏమైనా ఉంటే ఆ రెసిపీ కూడా ఇవ్వండి, నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను. ఈ ముక్కలు 2-3 నిమిషాలు వేగిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న మసాలా ముద్ద కూడా వేసి పచ్చివాసన పోయే వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించాలి. 2-3 నిమిషాలు వేగేసరికి పచ్చివాసన పోతుంది. అప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు తీసేసి బియ్యాన్ని మాత్రం వేయాలి. బియ్యం వేసిన తర్వాత నీళ్లు పోసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి 1.5 నీళ్లు పోస్తున్నాను. నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను, 3 గ్లాసుల నీళ్లు పోస్తున్నాను. ఇలా అయితే పొడి పొడిగా వస్తుంది. కొంచెం మెత్తగా కావాలనుకునే వాళ్ళు 2 కూడా వేసుకోవచ్చు. నీళ్లు పోసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడే ఒకసారి ఉప్పు రుచి కూడా చూసుకోవాలి. ఏమైనా తక్కువ అనిపిస్తే ఇప్పుడే వేసుకుంటే నీళ్ళల్లో కరిగిపోతుంది. మూత పెట్టే ముందు అరచెక్క నిమ్మరసం పిండాలి. ఈ నిమ్మరసం వల్ల ఎక్స్ట్రా రుచి వస్తుంది, తర్వాత పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఇన్స్టెంట్ పాట్ మూత పెట్టేసి సాటే మోడ్ ఆఫ్ చేసి ప్రెషర్ కుక్ మోడ్లో 3 నిమిషాల సేపు ఉడికిస్తే అయిపోతుంది.
3 నిమిషాలు అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఆగిపోతుంది. ఒక పావు గంట 20 నిమిషాలు చల్లారిన తర్వాత తీసుకుని మనం సర్వ్ చేసుకోవడమే ఆలస్యం.
కలపడం వచ్చా? నాకు రాదు.
ఎంతో టేస్టీగా ఉండే ఆలు బాత్ రెడీ. ఇన్స్టెంట్ పాట్లో బదులు మనం కుక్కర్లో కూడా ఇదే పద్ధతిలో చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా వీడియోలో చక్కగా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. ఈ ఆలు బాత్కి బెస్ట్ కాంబినేషన్ ఏదైనా రైతా ఏదైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇన్స్టెంట్ పాట్లో కమ్మ కమ్మగా కొంచెం ఘాటుగా టమాటా రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది లంచ్ బాక్స్ రెసిపీగా చేసుకుంటే చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది. మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసము బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇక్కడ శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి.
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ పెట్టుకోవాలి.
అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని సన్నని చీలికలుగా తరుక్కోవాలి. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి ముద్ద, కొంచెం పుదీనా, ఒక 5-6 టమాటాలు తరిగి పెట్టుకోవాలి.
అలాగే టమాటా ముక్కలు తరిగి పెట్టుకోవాలి. ఇంకా గరం మసాలా, లవంగం, దాల్చిన చెక్క, ఎలాచి, జీలకర్ర, బిర్యానీ ఆకు, ఇంట్రెస్ట్ ఉంటే కొన్ని జీడిపప్పులు.
వీటితో పాటు గరం మసాలా, దాల్చిన చెక్క, లవంగం, ఏలకాయ, జీలకర్ర, బిర్యానీ ఆకు, జీడిపప్పు ఇష్టం ఉన్న వాళ్ళు అది కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ రెడీ పెట్టుకున్నాక ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు ఇన్స్టెంట్ పాట్ని ఆన్ చేసుకుని సాటే మోడ్లో 25 నిమిషాల సేపు పెట్టుకోవాలి. ఇది కావాలంటే తర్వాత తగ్గించేసుకోవచ్చు, లేదా ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ నూనె కానీ నెయ్యి కానీ వేసి కొంచెం వేడి చేయాలి. నేను ఇక్కడ నెయ్యి వేసి వేడి చేశాను. ఇప్పుడు ఇన్స్టెంట్ పాట్ కుకింగ్ రెడీగా ఉంది. ఇది కొంచెం వేడెక్కగానే ఇందులో మనం రెడీ పెట్టుకున్న మసాలాలన్నీ వేసేయాలి. వేసి కొంచెం చిటపట్లాడే వరకు వేయించాలి. మసాలా చిటపట్లాడినప్పుడు జీడిపప్పు కూడా వేసుకున్న మాట అయితే ఇప్పుడే వేసి వేయించుకోవాలి. ఈలోగా ఒక ప్లేట్లో ఉప్పు, పసుపు, కారం, ఏదైనా మసాలా పొడి కూడా రెడీ పెట్టుకోవాలి. జీడిపప్పు మాడిపోకుండా కలుపుతూ ఎర్రగా అయ్యే వరకు వేయించాలి. జీడిపప్పు వేగిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి ముద్ద ఇవన్నీ వేసి పచ్చివాసన పోయి ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కలపడం వల్ల కింద అంటుకోకుండా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు రంగు మారి కొంచెం మెత్తబడిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న టమాటా ముక్కల్ని వేయాలి. టమాటా ముక్కలతో పాటు మనం రెడీగా పెట్టుకున్న ఉప్పు, కారం, పసుపు, మసాలా పొడి కూడా వేసేసి బాగా కలిసేలాగా కలిపి వేయించాలి. ఈ పొడి మసాలాలు వేసిన తర్వాత కంటిన్యూగా కలుపుతూ టమాటా ముక్క కొంచెం మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. టమాటా ముక్క కొంచెం మగ్గిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసి కలపాలి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోయాలి.
నీళ్ళు, బియ్యం 3 కప్పులు వేసాం కదా, ఒకటికి 1.5 నీళ్లు పోయాలి.
దీనికి కూడా ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు నీళ్లు పోయాలి.
అంటే ఇది 4.5 గ్లాసులు ఉంది.
అంటే నేను ఇక్కడ 3 గ్లాసుల బియ్యం వేశాను, 4.5 గ్లాసుల నీళ్లు పోయాలి. ఇలా చేస్తే పొడి పొడిగా వస్తుంది. మెత్తగా కావాలనుకునే వాళ్ళు 2 గ్లాసుల నీళ్లు చొప్పున పోసుకోవాలి.
నీళ్లు పోసే ముందు ఇంకొక చెంచా నెయ్యి వేసి నీళ్లు పోయాలి. ఇలా చేయడం వల్ల మంచి రుచితో పాటుగా అన్నం కూడా ఇంకా విడివిడిలాడుతూ వస్తుంది. నీళ్లు పోసిన తర్వాత ఒకసారి ఉప్పు సరి చూసుకుని ఇన్స్టెంట్ పాటు మూత పెట్టేయాలి. మూత పెట్టి సాటే మోడ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ కుక్ మోడ్లో 3 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. 3 నిమిషాలు అయిన తర్వాత ఆటోమేటిక్గా ఆగిపోతుంది. ఆగిపోయిన తర్వాత ఒక పావు గంటకి అందులో ప్రెషర్ రిలీజ్ అయ్యి మూత ఓపెన్ అవుతుంది. అప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే కుక్కర్లో చేసుకునే వాళ్ళైతే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఒక అరగంట అయ్యాక నేను మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు మనం కలుపుదాం దీన్ని. చూడండి, చక్కగా పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు దీనిని వేడి వేడిగా ఏదైనా రైతాతోటి సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒక్కసారి ట్రై చేస్తారా?